జై తపస్, జై జై తపస్. టీటీయు తపస్ సంఘం యొక్క ఐక్యత వర్ధిల్లాలి. ఈరోజు ఒక చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని మేము చూరుకొని ఎంతో ఆనందంలో ఉన్నాం. మరి మునుపెన్నడూ లేని విధంగా తపస్ గతంలో హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాలో విజయబావుట ఎగరవేస్తే, మరి ఈరోజు కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఈ యొక్క నియోజకవర్గంలో మా తపస్ అభ్యర్థి అయినటువంటి మల్కా కొమరయ్య గారి మీద నమ్మకం పెట్టుకొని ఈ నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా ఎంతో కృషి చేసి వారి యొక్క అమూల్యమైనటువంటి ఓటునిచ్చి వారి యొక్క సమస్యలను పరిష్కరిస్తారని చెప్పేసి మరి మాకు ఓటు వేసి మమ్మల్ని గెలిపించడం జరిగింది. మా అభ్యర్థిని కొమరయ్య సార్ గారిని ఖచ్చితంగా వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేము గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్సీల లాగా కాకుండా మా ఎమ్మెల్సీ అతని యొక్క ప్రత్యేకత ఏంది, అతని యొక్క విభిన్నమైనటువంటి తత్వం ఏందనేటువంటిది మేమందరం కూడా చూపిస్తాం. ఇకపై ఉపాధ్యాయులకు సమస్యలు అనేటువంటివి లేకుండా చేస్తామని చెప్పేసి ఈ గెలుపును మేము దేశానికి, జాతీయవాదానికి, జాతీయ తత్వానికి, హిందుత్వానికి అంకితం చేస్తూ మేము సంతోషపడుతున్నాం. జై హింద్, భారత్ మాతాకి జై.
జై
తపస్ సంఘం వర్ధిల్లాలి,
మల్క కొమరన్న నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.